Hey viewers, welcome back to Lavanya randoms. మనకి summer అయితే వచ్చేస్తుందండి. సో కాటన్ అండ్ బడ్జెట్లో కావాల్సినటువంటి సెట్స్, డ్రెస్సెస్ వెతుకుతూ ఉంటారు కదా. సో ఇవాళ మీకు అటువంటి కలెక్షన్ తీసుకుని వచ్చాను from PR collections. So starting అయితే మనకి ఇవాళ 500 రేంజ్ దగ్గర నుంచి కూడా ఉన్నాయండి. సో that కాటన్స్లో, సెట్స్లో అండ్ చికెన్ కర్రీలో కూడా ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, డీటెయిల్స్ అన్ని వీడియోలోనే ఉంటాయి. ఆర్డర్ కూడా ప్లేస్ చేసుకోవచ్చు.
Hi friends, welcome to PR Collections, trending collections. మీ అందరికీ తెలుసు, PR Collections అంటేనే ట్రెండింగ్ కలెక్షన్స్. మన షాప్ అడ్రస్ వచ్చేసి kutatpalky Jntu signal కి ఆపోజిట్ లో HMT hills connectivity road ఉంటుందండి. ఆ రోడ్ లోకి వచ్చినాక Addagutta western hills అనే ఏరియా ఉంటుంది అనమాట. అక్కడ Reliance Smart Point exact opposite ground floor PR Collections ఉంటుంది. ఈ రోజు వచ్చేసి మనం కొన్ని కుర్తీ కలెక్షన్స్ చూస్తున్నాము, 3 పీస్ సెట్స్ చూస్తున్నామండి. 3 పీస్ సెట్స్ అయితే మనకి డైలీ వేర్ లో మనకి 3XL, 4XL, 5XL sizes ఉన్నాయి. అండ్ 2 పీస్ సెట్స్ కూడా చూస్తున్నాం అన్నమాట. కుర్తీ అండ్ ప్యాంట్ వస్తాయి, అవి కూడా మనకి బడ్జెట్ రేంజ్ లో ఉన్నాయి. Summer కాబట్టి కొన్ని చికెన్ కర్రీ ప్లాజో సెట్స్ కూడా చూస్తున్నాము. అన్ని చాలా బాగున్నాయి. సో వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.
డిఫరెంట్ వెరైటీస్ అనమాట.
మన ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి ఇది కుర్తీ అండి, ఓన్లీ కుర్తీ మాట. ఇక్కడ అంతా మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది, ఇట్లా వస్తుంది. బాటిల్ గ్రీన్ కలర్ మనకి సీక్వెన్స్, మొత్తం సీక్వెన్స్ లైన్స్ వస్తుంది అనమాట. బ్యాక్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది. అండ్ దీనికి కూడా మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి M to XXL all sizes available. After discount price వచ్చి మనకి 450 rupees only,
Only 450, only kurti అనమాట ఇది.
ఓన్లీ కుర్తీ. దీంట్లో second colour same model, దాంట్లోనే మనకి థర్డ్ కలర్, 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
okay, యా,
Only 450 rupees.
Okay.
Next చూసుకుంటే మనకి కాటన్ అండి, ప్యూర్ కాటన్ అన్నమాట. మనకి ఇవి చాలా బాగుంటాయి summer కాబట్టి. లైట్ కలర్స్ ఉన్నాయి మొత్తము. ఇదంతా వర్క్ ఉంటుంది మనకి. ఈ ఆల్రెడీ ప్రీ వాష్తో వస్తాయి అన్నమాట మనకి.
ఓ, సో ఇంకా షింక్ అవుతాయి, అట్లాంటి కంప్లైంట్స్ ఉండవు.
ప్రీ వాష్తో వచ్చేస్తుంది, కంప్లైంట్స్ అయితే ఉండవు. ఇట్లా వస్తుందండి. ఇది కూడా మనకి M to XXL all sizes available. ఇది మొత్తం మనకి చూసుకోవచ్చు ఫ్రంట్ అండ్ బ్యాక్. ఇది వీవింగ్ అండి, ఇది ప్రింట్ కాదు, వీవింగ్ లోనే వస్తుంది మనకి. M to XXL all sizes available. After discount price వచ్చి మనకి 719 రూపీస్ పడుతుంది.
ఓన్లీ 719, 700 చేంజ్ అండి అంతే. మీరు లెగ్గిన్ పర్ఫెక్ట్ కరెక్ట్ లెగ్గిన్తో వేస్తే మాత్రం మంచి ఎలిగెంట్గా కూడా కనిపిస్తుంది.
దాంట్లో కలర్స్ చాలా బాగుంటాయి, బట్ చాలా డీసెంట్ లుక్ వస్తుంది మనకి.
యా,
సెకండ్ కలర్ మన జీన్స్ మీద పేరప్ చేసుకుని వేసుకోవచ్చు.
అవును, మొత్తం ఎంబ్రాయిడరీ కూడా వచ్చిందండి. యోగ్ పార్ట్లో చూసుకుంటే ఈ విధంగా గ్రాండ్గా
గ్రాండ్గా ఎంబ్రాయిడరీ వస్తుంది అన్నమాట. Different light pastel green colour అండి. M to XXL all sizes available. After discount price వచ్చి మనకి 719 రూపీస్, అంటే 720 అనుకోండి. Grey colour,
and light cream colour.
cream colour. ఇవి మనకి కాటన్ కాబట్టి మనకి సమ్మర్లో వేసుకుంటే లైట్ కలర్స్ చాలా ఎలిగెంట్గా ఉంటుంది, మనకి కంఫర్ట్గా కూడా ఉంటుంది.
అవును,
గ్రే కలర్ అండి,
గ్రే మీద మీకు వర్క్ కూడా చూడండి బాగా కనిపిస్తోంది.
work. M to XXL all size available. After discount price వచ్చి మనకి 719 రూపీస్. వీటికైతే లోపల లైనింగ్ అవైలబుల్ ఉండదండి.
ఓకే,
ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 719. ఇది వచ్చేసి మనకి ఏ లైన్ కుర్తీస్ అండి. ఇది కూడా మనకి లెనిన్ కాటన్లో వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది, కంఫర్ట్గా ఉంటుంది మనకి. ఇట్లా చూసుకోవచ్చు. ఏ లైన్ కుర్తీస్ మనకి ఇలా కాలర్ వచ్చి ఇక్కడ మనకి
బ్రాండెడ్ మనకి వస్తాయి కదండి, సో ఆ స్టైల్లోనే ఇచ్చారు.
బ్రాండెడ్ ఆశలు
ఏ లైన్ కుర్తీస్ అనమాట.
ఇక్కడ స్లిట్ వస్తుంది అనమాట.
ఫిట్టింగ్ బాగుంటుంది.
సైడ్ స్లిట్ వస్తుంది, కొంచెమే వస్తుంది స్లిట్.
ఇక్కడ స్లిట్
ఈ వచ్చేసి మనకి M to XXL all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 750 రూపీస్ పడుతుంది.
750.
కలర్స్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. అన్ని light colours chart
Mainly coming summer అయితే చాలా అఫీషియల్గా కూడా ఉంటుంది వేసుకుంటే, ఆఫీసులకి మాత్రం, ఆఫీసెస్కి కాలేజెస్కి అవనివ్వండి,
వేసుకుంటే మనకి చాలా బాగుంటుంది అనమాట. Second colour M to XXL all size available ఉన్నాయండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 750 రూపీస్ పడుతుంది. ఇవన్నీ ప్రీ వాష్తో వస్తాయండి, మనకి ముందే ప్రీ వాష్తో వస్తాయి.
ఫిట్టింగ్ బాగుంటుంది, క్వాలిటీ కూడా బాగుంటాయి మీకు.
క్వాలిటీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. Different designs.
Okay,
M to XXL all size available. After discount price వచ్చి మనకి 750 రూపీస్ వస్తుంది.
పింక్ కలర్లో.
నెక్స్ట్ వచ్చేసరికి ఇది ప్యూర్ మస్లిన్ సిల్క్ ఫ్యాబ్రిక్తో వస్తుందండి. ఇక్కడంతా మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. ఇలా థ్రెడ్ వర్క్ వస్తుంది.
ఓకే,
ఇది కూడా మనకి ఆఫీస్ వర్క్ చాలా బాగుంటాయి అనమాట. పేస్టల్ కలర్, దీనికి కూడా మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి M to XXL all size available. After discount price వచ్చి మనకి 719 రూపీస్ పడుతుంది.
ఓన్లీ 719. ఇవి కూడా కుర్తీసే.
ఇది కుర్తీసే.
One more colour.
Second colour. ఈ డిజైన్లో ఈ టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
Yeah,
M to XXL 719. Last time చూసి పెట్టాం, చాలా హ్యూజ్ రెస్పాన్స్ వచ్చిందండి. ఇదంతా మనకి వర్క్ వస్తుంది, thread work. Rough and tough use చేసుకోవచ్చు. ప్యూర్ మస్లిన్ సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ దీనికి కూడా మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి M to XXL all size available. After discount 799 rupees.
799.
వర్క్ని బట్టి మనకి కాస్ట్ చేంజ్ అవుతుంది.
అవును, కన్ఫ్యూజ్ అవ్వద్దు. కొన్ని 750, కొన్ని 719, కొన్ని 790 ఇలా ఉన్నాయి.
Second colour.
Next design,
Next design ఇక్కడ కూడా మనకి మొత్తం వర్కే వస్తుందండి. పింక్ కలర్, ఇది రెడ్ కలర్ కాదు, పింక్ కలర్. దీనికి ప్రతిదానికి మనకి లైనింగ్ వస్తుందండి. M to XXL all size available. After discount 799 rupees.
ఇందాక చూసిన దాంట్లో Colours.
Colours.
Wine.
Wine colour. ఇది వచ్చేసి మనకి నావీ బ్లూ కలర్ అండి, బ్లాక్ కాదు, navy blue colour.
Okay.
799 rupees. Next చూసుకుంటే మనకి ఇది ప్యూర్ కాటన్లో వస్తాయండి. ఇది వచ్చేసి మనకి 2 పీస్ సెట్ అనమాట. ఇట్లా మనకి కుర్తీ అండ్ ప్యాంట్ వస్తుంది అనమాట. కుర్తీ అండ్ ప్యాంట్, దీనికైతే లైనింగ్ ఉండదు. ఇవైతే కొంచెం ష్రింక్ అవుతాయి. సో ఎవరికైతే కావాలో వాళ్ళు ఒక సైజ్ బిగ్ సైజ్ తీసుకోవాలి.
సో వాళ్ళ నెక్స్ట్ సైజ్ తీసుకోండి, దేనికైనా మంచిది.
ఇది వచ్చేసి మనకి M to XXL all size available. After discount price వచ్చి మనకి just 599 rupees only.
Only 599 rupees. 2 piece కాన్సెప్ట్లో అనమాట.
దీంట్లో అవైలబుల్ కలర్స్ అండి. ప్యూర్ కాటన్ వస్తుంది మనకి ఇది.
అండ్ కమింగ్ సమ్మర్కి ఇప్పుడే ప్రిపేర్ అవ్వండి.
ప్యాంట్
దీంట్లోనే డిఫరెంట్ కలర్స్ ఇవన్నీ.
599 rupees only. నేను ప్యాంట్ అండి.
బాటమ్.
స్ట్రైట్ కట్టే వస్తుందండి బోటము, ప్లాజో కాదు, స్ట్రైట్ కట్టే వస్తుంది. డిఫరెంట్ గ్రీన్ కలర్, ఇది కూడా బాగుంది. ప్యూర్ కాటన్ వస్తాయి ఇవి. ఇవి జైపూర్ కాటన్ అండి. Pant M to XXL all size available. After discount 599 rupees only.
Okay.
Next చూసుకుంటే ఇది క్యాప్సూల్ ప్రింట్ వస్తుందండి. ఇట్లా వస్తుందన్నమాట మనకి. ఇది 3 piece set, light pink colour print వస్తుంది ఇది. దీనికైతే లైనింగ్ అవైలబుల్ ఉండదు. ప్యాంట్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. And dupatta,
And dupatta.
Dupatta కాటన్లో వచ్చేస్తుంది మనకి, ఇట్లా వస్తుందండి. ఇది వచ్చేసి మనకి L XL sizes available, only XL size available ఉందండి. దీంట్లో చార్ట్ ఉందన్నమాట, కలర్ చార్ట్ ఉంది.
Okay. Price
price వచ్చేసరికి మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 699 rupees only. XL size అండి.
699 మాత్రమే.
దీంట్లో కలర్ చార్ట్ ఉందన్నమాట. Second colour, third colour, fourth colour.
Fourth colour.
ఈ 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. 3 పీస్ సెట్ అండి, just 699 rupees only. XL size అవైలబుల్గా ఉంది,
కలర్స్ ఉన్నాయి, సైజ్ అయితే సింగిల్లో ఉంది.
సింగిల్. నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇది ప్యూర్ మస్లిన్లో వస్తుందండి. ఇట్లా వస్తుంది ప్యూర్ మస్లిన్లో. ఇక్కడ వర్క్ వస్తుంది మొత్తం మనకి. దీనికైతే లైనింగ్ అవైలబుల్ ఉండదు. ప్యాంట్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. అండ్ దీని దుపట్టా కూడా మనకి చాలా బాగా ఇచ్చారు, ఇట్లా వస్తుంది దుపట్టా.
దుప్పటా అంతా కూడా చూస్తున్నారు కదండి, మనకి all over print, I mean సెల్ఫ్లో వచ్చేస్తుంది అనమాట, బాందని లాగా షిబోరి.
ఇది M to XXL all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 899 rupees only.
899 rupees.
దీంట్లోనే ఇంకో కలర్ ఉంది.
పింక్ కలర్ అండి, ఇది రెడ్ కాదు. ప్యాంట్ వస్తుంది. ప్యూర్ మస్లిన్ కాబట్టి దీనికి లైనింగ్ అవైలబుల్ ఉండదండి. 3 పీస్ సెట్ మనకి క్వాలిటీ అయితే చాలా బాగుంది. ప్యూర్ మస్లిన్లో వచ్చింది. 899 rupees only,
only 899 బడ్జెట్లో అండి ఈ వీడియో అంతా కూడా.
899.
మీకు హెవీ రేంజ్లో కావాలంటే అది సపరేట్ వీడియో ఉంటుంది, దాంట్లో 3 పీస్ సెట్సే కొంచెం హెవీగా చూడొచ్చు.
ఇది వచ్చేసి ప్యూర్ మస్లిన్లో ఉంటుందండి. ఇక్కడ చూసుకుంటే మొత్తం మనకి వర్క్ వచ్చిందన్నమాట, మల్టీ కలర్. దీనికి లైనింగ్ అవైలబుల్ ఉండదు. ప్యాంట్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. దుపట్టా చూసుకుంటే మనకి ఇట్లా వస్తుందండి. M to XXL all size available. After discount price వచ్చి మనకి 899 rupees only.
Only 899.
Next చూసుకుంటే ఈ 3 piece sets 3XL, 4XL, 5XL available ఉన్నాయండి.
ప్లస్ సైజెస్ వాళ్ళకే ఇది.
ప్లస్ సైజెస్ వాళ్ళకి. ఇది వచ్చేసి మనం 3XL
ఓహో,
ఇట్లా వస్తుంది. ప్యూర్ ర్యాన్లో వస్తుందండి ఇది. లోపల లైనింగ్ అవైలబుల్ ఉండదు. ప్యాంట్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. అండ్ దుప్పటా చూసుకుంటే మనకి 2 షేడెడ్లో వస్తుంది ఇట్లాగా.
2 షేడెడ్లో. ఓకే,
ఇది వచ్చేసి మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 799 రూపీస్ పడుతుంది.
799 రూపీస్.
ఇవన్నీ ఇప్పుడు చూపెట్టండి 3, 4, 5 XL అండి. దీంట్లో స్మాల్ సైజెస్ అవైలబుల్ లేవు, 3, 4, 5 ఉన్నాయి. ప్యాంట్ ఇట్లా వస్తుంది. చాలా మంది రిక్వెస్ట్ చేశారు 3, 4, 5లో, సో స్టాక్ తెప్పించమాట. ఇట్లా వస్తుంది 3 పీస్ సెట్ మనకి 799, చాలా బెస్ట్ ప్రైస్ అండి.
799 rupees రేంజ్లో.
నెక్స్ట్ కలర్ ప్యాంట్. ఫ్యాబ్రిక్ ఎవరైనా డౌట్ ఉంటే డైరెక్ట్గా వచ్చి చూసుకోవచ్చండి. క్వాలిటీ మెయింటైన్ చేస్తాం మనకి మనం. 3, 4, 5 XL sizes after discount 799 rupees only.
Okay.
Pant, dupatta 3, 4, 5 799.
Okay,
Dupatta 3, 4, 5 అండి. ఇది కూడా మనకి ఇది 799 rupees only after discount.
only 799.
Next చూసుకుంటే మనకి ఇందాక చూసిన దాంట్లోనే మనకి లైట్గా డిజైన్ మారిందండి. ఇట్లా వస్తుంది. ప్యాంట్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. ఇది కూడా మనకి 3 పీస్ కాన్సెప్టే. దుపట్టా చూసుకుంటే మనకి
కాటన్ దుప్పట్టా వస్తుంది ఇది.
కాటన్ దుప్పటా
సో ఇదే స్టైల్లో మనం ఇందాక నార్మల్ సైజెస్లో చూసాము కదా, ఇది ప్లస్ సైజెస్ వాళ్ళకి.
చూసాము. ఇది ప్లస్ సైజ్ కాదండి, ఇది ఎల్ ఎక్స్ఎల్ సైజెస్ ఉంది.
L XL okay,
అది డిఫరెంట్ ప్రింట్, ఇది డిఫరెంట్ ప్రింట్ అనమాట. L XL size. After discount price వచ్చి మనకి ఇది 699 ఓన్లీ.
only 699 rupees. So అదే ప్రైస్.
దీంట్లో కలర్స్
అన్ని లైట్ కలర్స్లో ఇచ్చారు.
4 కలర్స్, ఎల్ ఎక్స్ఎల్ సైజ్ మాత్రమే అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి చికెన్ కర్రీ వర్క్తో వస్తుందండి మనకి, లక్నో చికెన్ కర్రీ వర్క్తో వస్తుందన్నమాట. ఇవి వచ్చేసి ప్లాజో సెట్స్. వీటిలో మనకి కలర్ చార్ట్స్ ఉన్నాయి, సైజెస్ అయితే సింగిల్గా ఉన్నాయి. L, XL, double XL sizes మాత్రమే అవైలబుల్ ఉంటాయి. నేను చెప్తాను ఏ సైజెస్ అవైలబుల్ ఉన్నాయో. ఇది వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో ఉందండి, చూసుకోవచ్చు. ఫుల్ మనకి చికెన్ కర్రీ వర్క్ వస్తుంది.
Top to bottom work,
Heavy rayon fabric అండి ఇది. ఇది చూసుకున్న మనకి హ్యాండ్ చూసుకుంటే ఇట్లా లూజ్గా వస్తుంది అన్నమాట, బెల్ హ్యాండ్ టైప్లో.
bell hand టైప్లో వస్తుంది అనమాట. అండ్ ప్యాంట్కి కూడా వర్క్ వచ్చింది కింద.
ప్యాంట్ ప్లాజో వస్తుంది ఇట్లాగా.
యా,
అండ్ దీని దుప్పటా వచ్చేసి మనకి షిఫాన్లో వర్క్తో వస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో ఉందండి ఈ colour chart. After discount price వచ్చి మనకి 1395 రూపీస్ పడుతుంది.
1395 రూపీస్. దీంట్లోనే కలర్స్ ఇవన్నీ.
దీంట్లో colours, second colour Lucknow Chikankari work అన్నమాట విత్ ప్లాజో సెట్. ఈ ప్లాజోస్ మనం వేరే దానికన్నా పేరప్ చేసుకుని వేసుకోవచ్చు. క్వాలిటీ అయితే చాలా బాగుంది అన్నమాట. Double XL size after discount 1395. దీంట్లోనే మనకి third colour
Pink colour.
Pink colour
Coming summer కాబట్టి స్పెషల్గా లైట్ కలర్స్లో ఎక్కువ తీసుకొని వచ్చారు.
ఇట్లా వస్తుంది. మనకి చాలా కంఫర్ట్గా ఉంటుంది వేర్ చేస్తే.
ఈజీ టు క్యారీ అనమాట ఇవి.
ఇట్లా వస్తుంది
ఎస్, ఓన్లీ 1395లో.
1395. నెక్స్ట్ చూసుకుంటే ఇవి కూడా మనకి లైట్ పేస్టల్ కలర్స్ అండి. ఇందాక చూసిన ప్లెయిన్ మీద మనకి వచ్చింది అన్నమాట డిజైన్. ఇది వచ్చేసి మనకి ప్రింట్ వస్తుంది, సెల్ఫ్ ప్రింట్ వస్తుంది. దాని మీద మనకి చికెన్ కర్రీ వర్క్ వస్తుంది అన్నమాట మొత్తం.
ఓకే,
హ్యాండ్స్ కూడా మనకి ఇట్లా వస్తాయి. హ్యాండ్స్ మీద కూడా మనకి ప్రింట్ వస్తుంది, చూసుకోవచ్చు.
మొత్తం డిజైన్ అండ్ ప్రింట్ రెండు వచ్చింది
ప్లాజో వచ్చేసి మనకి ఇట్లా వస్తుంది, దాని మీద కూడా ప్రింట్ వస్తుందండి.
గ్రే కలర్లో. ఓకే,
దీని దుప్పటా
దుపట్టా కూడా మనకి ఈ విధంగా జార్జెట్లో వచ్చింది.
జార్జెట్లో వస్తుంది, పెద్దది వస్తుంది మనకి. దుప్పటా కూడా మనకి ఇట్లా వస్తుంది విత్ లేస్ వర్క్తో వస్తుందండి. చాలా బాగుంటాయి. ఇది హెవీ రియాన్తో వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఈ కలర్ చార్ట్ వచ్చేసి ఎక్సెల్ సైజ్లో అవైలబుల్ ఉంది. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 1495.
395.
దీంట్లో కలర్స్ చూద్దాము.
సెకండ్ కలర్ అండి. ప్లాజో ఇట్లా వస్తుంది. దుపట్టా XL size మాత్రమే అవైలబుల్ ఉంది. After discount 1495.
1495 rupees.
ఈ కలర్ చాలా బాగుంది.
చాలా బాగుందండి. లైట్ అండ్ డార్క్ వైన్లో ఇచ్చారు.
ఇట్లా వస్తుంది ప్లాజో. ఆఫ్టర్ డిస్కౌంట్ 1495 అండి, ఓన్లీ XL size. దీంట్లోనే ఇంకో లైట్ పేస్టల్ కలర్ ఇట్లా వస్తుంది.
Pista green colour.
After discount వచ్చేసి మనకి 1495.
Yes.
Black and white colour combination అండి, చాలా బాగుంది. నేను ఆల్రెడీ వేర్ చేస్తున్నాను. ప్యూర్ రేయాన్లో వస్తుంది మనకి, హెవీ రేయాన్ ఇట్లా వస్తుంది.
అండ్ ఇది మనకి కుర్తా కూడా మరీ లెంతీగా లేదండి, మీడియంగా వస్తుంది.
ప్లాజో కాబట్టి మనకి నీకన్నా కొంచెం కింద దిగుతుంది అంతే.
ఓకే.
ఇట్లా వస్తుంది.
So all over Lucknowi work ఉంది.
Lucknow work, Lucknow Chikankari work వస్తుందండి.
Chicken curry
palazzo చూసుకోవచ్చు వైట్, దీనికి కూడా మనకి ఇట్లా వర్క్ వస్తుంది ఇక్కడ. అండ్ దీని dupatta వచ్చేసి మనకి వైట్ వర్క్తో వస్తుంది.
dupatta
ఇది కూడా మనకి M to XXL all size available అండి. ఇది వచ్చేసి XL XXL మాత్రమే ఉన్నాయి. After discount 1395.
1395 rupees.
Next చూసుకుంటే ఇది మనకి మల్టీ కలర్తో వస్తుందండి. పైన కుర్తీ వచ్చేసి మనకి మల్టీ కలర్ వస్తుంది. ప్యూర్ రేయాన్ అనేది. ఇదంతా మనకి లక్నో చికెన్ కర్రీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ దగ్గర కూడా ఇట్లానే వస్తుంది. బెల్ హ్యాండ్స్ వస్తాయి. ప్యాంట్ ప్లాజో ఇట్లా వస్తుంది కాంట్రాస్ట్లో.
Okay,
దీని దుపట్టా ఇది మనకి 4 కలర్స్లో ఉన్నాయండి. పైన కుర్తీ ఒకే కలర్ వస్తుంది, ప్లాజో కలర్ మారుతుంది. XL చార్ట్లోనే అవైలబుల్ ఉంది. ప్రైస్ వచ్చేసరికి మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ 1495.
1495 rupees.
పైన కుర్తీ అయితే ఒకటే వస్తుందండి. జస్ట్ మనకి ప్లాజో అండ్ దుపట్టా మారుతుందన్నమాట.
Okay, mustard yellow.
Second colour yellow colour
So అన్నిటికైతే ఒకటే మనకి సేమ్ కలర్లో టాప్.
kurti వస్తుంది. XL సైజులో మాత్రమే అవైలబుల్ ఉందన్నమాట. ఇట్లా వస్తుంది.
Yeah,
Second third colour,
దీంట్లో కూడా 4 కలర్స్ ఉన్నాయి అయితే.
third colour pant వచ్చేసి మనకి ప్లాజో వచ్చేసి ఇట్లా వస్తుందండి. 4 కలర్స్ దీనికి మ్యాచ్ అవుతాయి అన్నమాట. మల్టీ కలర్ కాబట్టి 4 కలర్స్ మ్యాచ్ అవుతుంది.
అవును.
దుపట్టా ఇట్లా వస్తుంది.
ఓకే,
XL size మాత్రమే అవైలబుల్ ఉందండి దీంట్లో. After discount 1495. Fourth colour వచ్చేసి మనకి పింక్ కలర్ ప్లాజో ఇట్లా వస్తుంది.
దుపట్టా
పింక్ కలర్లో ఇది
1495 after discount. Chart అండి, డిజైన్ మారిందన్నమాట. లక్నో చికెన్ కర్రీ వర్క్తోనే వచ్చింది. ఇది ప్యూర్ రేయాన్ ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి మనకి XXL సైజ్లో ఉంది షార్ట్,
చూడగానే తెలుస్తుంది ప్లస్ సైజ్లో అది.
XXL size. Pant వచ్చేసి మనకి అన్నిటికి వైట్ కలరే వస్తుంది. ఇది కూడా మనకి ఫుల్ వర్క్తో వస్తుందండి. అండ్ దుప్పటా కూడా మనకి వర్క్తోనే వస్తుంది.
ఓకే,
ఇది వచ్చేసి XXL చార్టే ఉంది. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 1495 రూపీస్ పడుతుంది.
1495 ఓన్లీ.
దీంట్లో మనకి ప్రతి చార్ట్కి పైన కుర్తీ మారుతుంది, కింద మటుకు వైట్ కలర్ వస్తుంది.
Bottom and dupatta same white కలర్లోవే.
same ఇట్లా వస్తుంది. Second colour,
దీంట్లో కలర్స్ ఇవి.
third colour, fourth colour ఇట్లా వస్తుంది మనకి దుపట్టా అండ్ ప్లాజో ఇట్లా వస్తుంది.
colour
ప్రతిదానికి మనకి జస్ట్ పైన కలర్ మారుతుంది. ఈ XXL చార్ట్లోనే అవైలబుల్ ఉంది. After discount 1495.